అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రధానంగా చేసిన ఆరోపణలు ఒక నాలుగు ఐదు ఉన్నాయి. ఒకటి, ఇన్సైడర్ ట్రేడింగ్ అని ఒక ఆరోపణ చేశారు. అంటే ఏంటి? రాజధాని ప్రాంతంలో ముందే భూములు కొనుక్కొని విలువ పెంచుకొని బాగా సంపాదించడం. ఇన్సైడర్ ట్రేడింగ్ టీడీపీ వాళ్ళు చేశారు, టీడీపీలో చాలామందికి భూములు ఉన్నాయి అనేది వాళ్ళ ఆరోపణ. రెండోది ఏంటి? మా ఓట్లు డిలీట్ చేసేస్తున్నారు, వాళ్ళ ఓట్లు పెంచుకుంటున్నారు, దొంగ ఓట్లు వేయించుకుంటున్నారు అనేది మరో ఆరోపణ. ఇంకోటి ఏంటి? డేటా చోరీ, వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తున్నారు, డేటా చోరీ చేస్తున్నారు అనేది. ఇంకోటి ఏంటి? ఒకే సామాజిక వర్గానికి చెందిన డిఎస్పీలను సిఎల్ను డిఎస్పీలుగా ప్రమోషన్ చేశారు అనేది ఇంకొకటి. ఇంకోటి వైఎస్ వివేకా కేసు. ఇంకోటి విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి. మరొకటి పింక్ డైమండ్ కదా. ఇవే కదా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ చేసిన ఆరోపణలు మొత్తం అన్నీ ఇవేగా. ఇందులో ఎవరు ఏం చేశారు, ఎవరి పాత్ర ఏమిటి? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పదే పదే చేసిన ఆరోపణలు ఇవే. ఇందులో ఏ ఒక్కటైనా నిజమని తేలిందా? వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు నిన్నే చూసాం. స్వయాన ఆయన కుమార్తె, వివేకానంద రెడ్డి గారి కుమార్తె చెప్పారు వీళ్ళే చంపేశారు అని. చంపింది వాళ్ళే, కాపాడుతుంది వాళ్ళే, మొత్తం అంతా వాళ్ళదే పాత్ర అని. సో ఇంకా అంతకన్నా సొంత కుమార్తె కంటే ఇంకెవరు చెప్తారు చెప్పండి? కుమార్తెకు రాజకీయ అపేక్ష ఉంటుందా? ఆమె ఏమైనా యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారా? ఆమె ఒక ఎడ్యుకేటెడ్, ఆమె ఒక విద్యావంతురాలు, ఆమె ఒక వైద్యురాలు. ఆమె ఏదో ఒక పార్టీకి ఊడిగం చేయాల్సిన అవసరం ఆమెకు ఉండదు. సో ఆమె చాలా స్పష్టంగా చెప్పారు ఏం జరిగింది, ఎవరి పాత్ర ఉంది, ఏంటి అనేది. ఇక దీనిలో పింక్ డైమండ్ ఏంటి, వాస్తవం ఏంటి అనేది అందరికీ తెలుసు. అదొక ఫేక్ సృష్టి అని అందరికీ తెలుసు. కోడికత్తి విషయంలో ఎన్ఐఏ ఒక రిపోర్ట్ ఇచ్చింది, కుట్ర కోణం లేదు, సానుభూతి కోసం చేసిన డ్రామా అని. డిఎస్పీలని, ఒకే సామాజిక వర్గానికి చెందిన డిఎస్పీలను ముప్పై ఏడు మందికి ప్రమోషన్ ఇచ్చారనేది అబద్ధం అనేది సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగానే తేలిపోయింది. ఇక ఇన్సైడర్ ట్రేడింగ్ విషయానికి వస్తే వాళ్ళు చేశారో లేదో తెలియదు కానీ వీళ్ళు విపరీతంగా చేస్తున్నారు. ఇదిగోండి, ఆయన ప్రధాన అనకొండ, పేదల్ని మభ్యపెట్టి వందల ఎకరాల డీపట్టా భూములు కొనుగోలు, అసైన్డ్ భూములు డీనోటిఫికేషన్ నిర్ణయంలో ఆయన భాగస్వామి. అదే అధికారి రైతులను మభ్యపెట్టి భూములు కొనడం ఇన్సైడర్ ట్రేడింగే.
చూసారా, ఒక అధికారి అంట తన అధికారాన్ని వాడుకొని రైతులను మభ్యపెట్టి మభ్యపెట్టి భూముల్ని డీనోటిఫై చేసి దాన్ని కొనుక్కుంటున్నాడంట తక్కువ రేటుకి, ముప్పై లక్షలకి నలభై లక్షలకి. విశాఖపట్నంలో ఎకరం ముప్పై లక్షలకి ఎక్కడైనా ఉంటుందా? విశాఖపట్నం దరిదాపుల్లో ఎక్కడా ఉండదు. కానీ ఎకరం ముప్పై నలభై లక్షల చొప్పున రెండు వందల ఎకరాలు కొన్నాడంట ఒక మహానుభావుడు, ఒక అధికారి, ఒక ఐఏఎస్ అధికారి. సుమారుగా రెండు వేల కోట్ల విలువైన భూమి, రెండు వేల కోట్ల విలువైన భూమిని చాలా కారు చౌకగా దక్కించుకున్నాడు. చూసారా, అంత ఎకరం ఈజీగా రెండు కోట్లు ఉంటుంది ఆ ప్రాంతంలో. అటువంటిది అసైన్మెంట్ భూమి కదా, మీకు ఎవరు కొనర్రా బాబు, అదేదో నాకే అమ్మేయండి, నేను మీకు ముప్పై నలభై లక్షలు ఇస్తాను, మీకు ఫ్రీగా వచ్చిన భూమే కదా అని చెప్పి రైతులను మభ్యపెట్టి ముప్పై నలభై లక్షలకు చొప్పున రెండు వందల ఎకరాలకు పైగా కొన్నాడు. మరి ఇది ఇన్సైడర్ ట్రేడింగేగా. సో అంటే ఇన్సైడర్ ట్రేడింగ్ ఎవరు చేస్తున్నట్లు లెక్క? టీడీపీ వాళ్ళు చేశారో లేదో తెలియదు కానీ వీళ్ళు చేస్తున్నారని స్పష్టం. అలాగే ఓట్లు డిలీట్, ఓట్లు డిలీట్ ఎవరు చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో సాక్షాత్తు కోర్టుకు తెలుసు, ఈసీకి తెలుసు, సస్పెండ్ అయిన అధికారులకి తెలుసు, సస్పెండ్ అయిన పోలీసులకు తెలుసు. ప్రతిపక్షాలకు చెందిన ఓట్లు డిలీట్ చేసినందుకు కొంతమంది పోలీసులు సస్పెండ్ అయ్యారు, కొంతమంది అధికారులు సస్పెండ్ అయ్యారు. కోర్టు ఇప్పటికీ రోజు దాని మీద అడుగుతూనే ఉంది. సో ఓట్లు డిలీట్ ఎవరు చేశారనేది అందరికీ తెలుసు. ఇక డేటా చోరీ ఎవరు చేస్తున్నారు అనేది పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లు నియమి నియమించుకొని ఒక హైదరాబాద్లో ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా ఏ విధంగా డేటా చోరీ చేస్తున్నారు అని. సో ఇవన్నీ చూసుకుంటే ఒక్కటి కూడా హేతుబద్ధత లేదు, ఒక్కదానిలో కూడా పారదర్శకత లేదు, ఒక్క ఆరోపణ కూడా నిజమని నిరూపించలేదు. మరి ఎందుకు ఓటు వేయాలి వైసీపీకి అనేది ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారనమాట. సరే, నేను ఇవన్నీ చెప్పినందుకు నన్ను కమ్మోడుగానో నన్ను టీడీపీ ఓడుగానో మీరు కామెంట్ చేస్తే చేయొచ్చు, వైసీపీ భావజాలంతో ఉన్నవాళ్ళు. కానీ ఆలోచించండి అంటాను నేను. నేను అనేది ఒకటే, ఇప్పుడు ఇవి నిజమా కాదా? ఓట్లు డిలీట్ ఎవరు చేస్తున్నారు? డేటా చోరీ ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు విషయంలో ఏమైంది? పింక్ డైమండ్ ఎక్కడ ఉంది? ఈ ఈ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జరిగిన దాడిలో ఎన్ఐఏ రిపోర్ట్ ఇచ్చింది వాస్తవమే కదా? ఎన్ఐఏనే ఇచ్చింది. ఎన్ఐఏ ఏమి చంద్రబాబు గారి జేబు సంస్థ కాదు, అందులో కమ్మోళ్ళు ఎవరు లేరు. అలాగే డిఎస్పీల ప్రమోషన్ ఒకే సామాజిక వర్గానికి అన్నారు, ఏమైంది? సో ఇలా ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచిస్తే ఎంత మోసం చేశారో రాష్ట్ర ప్రజల్ని అనేది ఆలోచించాలి. రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారా కాదా అనేది ఒకసారి ఆలోచించాలి. సో అంటే వ్యవహారాలు, రాజకీయం, మనం ఇక్కడ మోసపోతున్నది ఎవరు? అంతిమంగా ప్రజలు, అంతిమంగా ప్రజలే మోసపోతున్నారు. సో అందుకే ఆలోచించాలి అంటాను. Thank you.